नशीचाली कांग्रेस द्वंद्व वैखरी नशिचाले नशिचाले हाल ही कांग्रेस बीसी व्यतिरेक वैखरी जय बीसी जय बीसी जय बीसी जय बीसी जय बीसी जय बीसी చేపట్టాలి రాష్ట్రంలో కులగరణి చేపట్టాలి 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 రాష్ట్రంలో స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ తమ యొక్క కామారెడ్డి డిక్లరేషన్ విషయంలో వైఖరిని స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు విషయంలో వైఖరి స్పష్టం చేయాలి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి

తమకు తాముగా పీసీసీ కమిటీ తీర్మానం చేసుకొని ఎన్నికల మేనిఫెస్టోగా కామారెడ్డిలో సభ నిర్వహించి బీసీ డిక్లరేషన్ పేరిట పలు అంశాలతో కూడినటువంటి బీసీ డిక్లరేషన్ను అనాడు బీసీల ప్రతినిధిగా ఉన్నటువంటి పార్టీ నేత సిద్ధిరామయ్య గారిని పిలిచి ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామంటూ పలు అంశాల మీద వారు బీసీలకు హామీలు ఇవ్వడం జరిగింది ఆ హామీల ఫలితంగా ఇవాళ బీసీలంతా కూడా ఓట్లు వేస్తే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నెలకొన్నది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పాలన చేసినటువంటి పరిస్థితి వారు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో ప్రధానమైనటువంటి అంశాలు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే కులగనను చేపడతాం అదే రకంగా స్థానిక సంస్థల్లో ఏదైతే గ్రామాలలో సర్పంచ్ మొదలుపెట్టి వార్డ్ మెంబర్ మొదలుకొని సర్పంచ్ ఎంపీటీసీ జెన్పీసీ జిల్లా పరిధి చైర్మన్ అయినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ యొక్క రిజర్వేషన్ల వాటా ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచుతామని వారు ప్రకటన చేయడం జరిగింది ఈ విషయమై కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి బీసీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో గత ఐదు నెలలుగా అనేకమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి అన్ని బీసీ సంఘాలు అందరు బీసీలు ఏకమై ఒక తాటి మీద ఉద్యమాలు చేస్తా ఉన్నాం ముట్టడి చేసినాం అదేవిధంగా ఇంద్రాపార్క్ దగ్గర ధర్నాలు చేసినాం ముఖ్యమంత్రి గారు మా గోడు వినండి అని అనేక మార్లు మొత్తుకున్నాం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం కరువైపోతుంది వాళ్ళు కళ్ళు మూసుకుపోయినాయి చెవులు కూడా మూసుకుపోయినాయి ఎన్నికల సమయంలో మాత్రం బీసీలు అవసరం అధికారంలోకి వచ్చినాక మాత్రం అమలు చేయడానికి మాత్రం వారు వెనుకడు వేసినటువంటి పరిస్థితి ఈ తరుణంలో పోరాటాన్ని ఉధృతం చేయడానికి బీసీల యొక్క క్యాస్ట్ సెన్సెస్ ఈ రాష్ట్రంలో సాధించడానికి మేము ఆవరణ నిరాదించి చేపట్నం గౌరవ పెద్దలు పాష యాదగిరి గారు వారి చేతుల మీదుగా కులమాల బీపీ మండల్ గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించి బీపీ మండల్ గారికి నివాళులు అర్పించి వారి స్ఫూర్తితో ఏదైతే బీసీలో బాగుపడాలంటే నలభై సిఫారసులు ఇవన్నీ రాష్ట్రంలో దేశంలో అమలు చేస్తే బీసీలు బాగుపడతారని బీపీ మండల్ గారు ఇచ్చినటువంటి సిఫారసులు ఏమైతే ఉన్నాయో అవి బీసీలకు ఒక రకంగా రాజ్యాంగం ఉంటుంది కాబట్టి వాటి యొక్క రచయితగా ఉన్నటువంటి ఫస్ట్ బీసీ కమిషన్ చైర్మన్ బీపీ మండల్ గారి జయంతి సందర్భంగా ఒక దీక్ష చేపడతా ఉన్నా అన్ని బీసీ సంఘాలు కూడా అందరు బీసీలంతా కూడా ఈ ఉద్యమాన్ని పోరాటానికి ఉదృతం చేస్తా ఉన్నారు నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎప్పుడో బ్రిటిష్ కాలంలో చేసినటువంటి లెక్కలు మినహా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బీసీలకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వతంత్రం లేకుండా పోయింది బీసీలకు ఆజాది కరువైపోయింది కనీసం మా లెక్కలు ఎంత ఉందో చెప్పండి అయ్యా అని ప్రభుత్వాన్ని వేడుకున్నా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఉద్యమం చేసినా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కూడా పోరాటాలు చేసినా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి కూడా స్పందించడం లేదు పురులకు సింహాలకు లెక్కలు కట్టేటువంటి ప్రభుత్వాలు చెట్ల రోడ్ల పంట ఉండేటువంటి చెట్లకు లెక్కలు కట్టేటువంటి ప్రభుత్వాలు ఈ దేశానికి బ్యాక్ బోన్ ఆఫ్ ద కంట్రీగా ఈ దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి బీసీలను మాత్రం లెక్క కట్టడానికి భయపడతా ఉన్నాడు బీసీలెక్క లేకపోవడం వల్ల సైంటిఫిక్గా బీసీల లెక్క లేకపోవడం వల్ల ఈ యొక్క దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకు పథకాలను అమలు చేసేటువంటి విషయంలో రిజర్వేషన్ల వాటాను అమలు చేసేటువంటి విషయంలో కోర్టుల వద్ద వారే తిరిగి తప్పుడు కేసులు పెడుతూ ఒక అసలు లేని పరిస్థితుల్లో ఏం బీసీలు అంటే ఏంటిది అనేటువంటి విషయాన్ని తీసుకొచ్చు వాటి స్టే తీసుకొచ్చి ఆపుతా ఉన్నారు నిజానికైతే వారి దగ్గర ఉంది ప్రభుత్వం దగ్గర బీసీల లెక్కలు ఉన్నాయి ఒకే రోజు సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించినటువంటి రాష్ట్రం ఇది ప్రభుత్వం దగ్గర బీసీల లెక్కలు ఉన్నాయి కానీ వాటిని బయటికి వెళ్ళడానికి భయపడతా ఉన్నారు ఎందుకంటే ఎంతసేపు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాక ముందు రెట్ల మీటింగ్లో మాట్లాడినట్టుగా మేము మాత్రమే పరిపాలించడానికి అర్హులను రెట్లం మాత్రమే అనేటువంటి అహంకార ధోరణి ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడానికి ఇవాళ బీసీలను అడ్డు పెట్టుకుని ప్రభుత్వానికి వచ్చాడు కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఓట్లు వేయించుకున్నాడు కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది సమగ్రమైనటువంటి ప్రజల పాలన లేదుంది కేవలం రెట్ల పాలనలాగా ఉన్నారు ప్రతి కార్పొరేషన్లను రెట్లకి ఇస్తా ఉన్నారు ప్రతి ప్రభుత్వ పనులను ఇస్తా ఉన్నారు రెడ్లకు సంబంధించినటువంటి సివిల్ సర్వెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి పై అధికారాలు మంచి మంచి అధికారాలు ఇస్తా ఉన్నారు మిగతా వారిని అందరినీ కూడా చిన్న చూపుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నారు ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరిస్థితి